Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మరో కొత్త కేక్తో మీ ముందుకు వచ్చాను. ఈ కేక్ అయితే మనకి ఫ్లఫీగా, స్పాంజీలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కేక్ మనకి బయట బేకరీలో కొంటాం కదా స్పాంజ్ కేక్, సేమ్ అలాగే ఉంటుందండి. ఈ న్యూ ఇయర్కి పిల్లలకి ఇలా ఇంట్లోనే కేక్ని రెడీ చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక అరకప్పు వరకు షుగర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రూమ్ టెంపరేచర్లో ఉండే పెరుగు ఒక అరకప్పు వేసుకోండి. తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ ఒక అరకప్పు వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్రిమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ పైన ఒక జల్లెడిని పెట్టుకోండి. ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవేమీ వేయకుండా ఇలా ఒక ఇనో ప్యాకెట్ తీసుకోండి. ఈ ఇనో ప్యాకెట్లో హాఫ్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, అలాగే సాల్ట్ ఒక చిటికెడు యాడ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా జల్లించుకోండి. ఇలా జల్లించుకుంటే ఏమైనా గడ్డలు వస్తే వాటిని రిమూవ్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా వన్ డైరెక్షన్లోనే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనం పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పావు కప్పు పాలు యాడ్ చేశానండి. ఇలా మొత్తం పాలు వేసి కలుపుకుంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం కాఫీ కేక్ని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇలా ఒక బ్రూ ప్యాకెట్ తీసుకోండి. ఈ ప్యాకెట్ని ఒక బౌల్లో వేసి హాట్ వాటర్ కొద్దిగా వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన ఈ కాఫీ పౌడర్ని ఒక బౌల్లో వేసి ఈ పిండిలో కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ముందుగానే ఇలా బేకింగ్ ట్రే తీసుకొని దీనికి అంచుల అడుగు భాగాన ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ని వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 మెజర్మెంట్ కప్స్ కానీ గరిటెలు కానీ తీసుకోండి. తర్వాత వైట్ బ్యాటర్ ఒక లేయర్ కింద వేసుకోండి. అలాగే కాఫీ బ్యాటర్ ఒక లేయర్ కింద వేసుకోండి. ఇలా వన్ బై వన్ అన్నింత బ్యాటర్ అంతా అయిపోయేంత వరకు వేసుకుంటూ రావాలి. ఇలా లేయర్స్ కింద బ్యాటర్ మొత్తం వేసేసిన తర్వాత ఈ బౌల్ని ఒక 3 టైమ్స్ ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు ఒక టూత్ పిన్ తీసుకుని కేక్ని ఇలా డెకరేట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లోకి ఈ కేక్ని పెట్టేసేయండి. ముందు 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. తర్వాత ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే మనకి అడుగున అంచులు కూడా మనకి మాడిపోకుండా బాగా బ్రౌన్ షేడ్లో మనకి కేక్ అనేది మంచిగా వస్తుందండి. 30 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. లోపల పచ్చిగా ఏమైనా అనిపిస్తే మరో 5 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే మన కేక్ పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. తర్వాత వెంటనే దీన్ని స్టవ్ ఆఫ్ చేసి బయటికి తీసేయండి. తర్వాత కేక్ని పూర్తిగా చల్లారనిచ్చి ఎడ్జెస్ని లూజ్ చేసి ప్లేట్ పెట్టి రివర్స్ చేయండి. ఈ కేక్ చూసారా అసలు ఎంత బాగుందో, కలర్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగా వచ్చింది. చాలా ఫ్లఫీగా స్పాంజీలా ఉంది కేక్ అయితే. పిల్లలకి ఇలా బయట కొనే కేక్స్ కంటే కూడా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా మనం కేక్ని ప్రిపేర్ చేసి పెట్టామంటే చాలా హెల్దీ అండి. అంతేకాకుండా వాళ్ళు బయట కేక్స్ కంటే కూడా ఈ కేక్ని ఎక్కువ ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.